నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. గత సంవత్సరం అక్టోబర్ 7వ తేదీన పాలస్తీనా ఉగ్రవాద సంస్థ హమాస్ అనాలోచితంగా దానివల్ల జరిగే భవిష్యత్తు పరిణామాల గురించి లోతుగా ఆలోచించకుండా తమ శత్రు దేశమైన ఇజ్రాయెల్పై దొంగదాడి చేసి వందల మంది ఇజ్రాయెల్ సాధారణ పౌరులు, స్త్రీలు, పిల్లలు, సైనికులు మరణానికి కారణమైంది. అంతేకాకుండా 250 మంది ఇజ్రాయెల్ పౌరులను స్త్రీలు, పిల్లలతో సహా బందీలుగా పట్టుకుంది. ఇజ్రాయెల్ వద్ద బందీలుగా ఉన్న తమ హమాస్ వారిని విడిపించేందుకు ఈ బందీలను విడిచిపెడతాం అని షరతు పెట్టింది. అంటే హమాస్ దగ్గర ఎవరైతే వీళ్ళ బందీలు ఉన్నారో వాళ్ళని విడిచిపెడితేనే హమాస్ నుంచి తీసుకెళ్లిన బందీలను విడిచిపెడతామని షరతు పెట్టింది. దీంతో సాంకేతికంగా మరియు యుద్ధ నైపుణ్యాలలో ఆరితేరిన ఇజ్రాయెల్ గాజాలో ఉన్న హమాస్ స్థావరాలపై భీకర దాడులు చేసి కొందరు బందీలను విడిపించుకుంది. అయితే హమాస్కి మద్దతుగా ఇజ్రాయెల్ ఉత్తరం వైపు నుంచి లెబనాన్ని పాలిస్తున్న మరో ఉగ్ర సంస్థ హిజ్బుల్లా ఇజ్రాయెల్పై దాడులు మొదలుపెట్టింది. ఇజ్రాయెల్ లెబనాన్లో గల హిజ్బుల్లా స్థావరాలపై దాడులు చేసి గత వారం దాని ముఖ్య నేతను లేపేసింది. హిజ్బుల్లాకి మద్దతుగా మొన్న ఇరాన్ ఇజ్రాయెల్పై సుమారు 200 మిసైల్తో దాడి చేసింది. ఇక రాబోయే రోజుల్లో ఇది ప్రపంచ యుద్ధంగా మారుతుందా అనేది కాలమే నిర్ణయించాల్సి వస్తున్న చూస్తున్న పరిణామాలు అత్యంత ప్రమాదకరంగా మారబోతున్నాయనే విషయం అర్థమవుతుంది. ఈ మొత్తం గొడవలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, బ్రిగెట్టి గేబ్రియల్ అనే లెబనాన్ జాతీయురాలు, ప్రస్తుతం అమెరికా పౌరురాలు ఒక విషయాన్ని చెప్పింది. దాన్ని మీకోసం తెలియజేస్తాను. మధ్య ప్రాచ్యంలో లెబనాన్ మాత్రమే క్రైస్తవ మెజారిటీ దేశం. నేను పుట్టింది అక్కడే. అందరినీ కలుపుకుపోవాలి అనే మా పద్ధతి ప్రకారం మధ్య ప్రాచ్యం నాలుమూలల నుంచి వచ్చిన అరబ్బు ముస్లిం శరణార్థులను స్వాగతించడాన్ని ఎల్లప్పుడూ గౌరవించాం, అలాగే గర్వించాం. సహజ చమురు లేకపోయినా మాది అత్యుత్తమ ఆర్థిక వ్యవస్థ, అత్యుత్తమ విశ్వవిద్యాలయాలు ఉండేవి. అందరూ బీరుట్ను Paris of the Middle East అని పిలిచారు. లెబనాన్ పర్వతాలు ఒక పర్యాటక కేంద్రంగా ఉండేవి. నా చిన్ననాటి బాల్యం హుషారుగా ఉండేది. మా నాన్న పట్టణంలో సంపన్న వ్యాపారవేత్త. మా అమ్మ నాతో పాటు ఇంట్లో ఉండేది. నేను ఒక్కగానొక్క సంతానం. నెమ్మది నెమ్మదిగా అరబ్ ముస్లింలు లెబనాన్లో మెజారిటీగా మారడం ప్రారంభించారు. మాకు హక్కులు కరువయ్యాయి. అంతే, అతి తక్కువ కాలంలోనే అరబ్బులు ఆపి చంపుతారేమో అనే భయం లేకుండా మా చిన్న క్రైస్తవ పట్టణాన్ని విడిచిపెట్టలేని పరిస్థితి వచ్చింది. లెబనాన్లో ప్రభుత్వం జారీ చేసిన ఐడి కార్డులో మన మతం ఉంటుంది. యుద్ధం తీవ్రతరం కావడంతో రాడికల్ ఇస్లాం వాదులు దక్షిణం వైపు రావడంతో మా ఇంటికి ఒక రాకెట్ దెబ్బ తగిలి, అంతేకాదు నా జీవితం శాశ్వతంగా మారిపోయింది. మేము తర్వాతి దాదాపు దశాబ్ద కాలం బాంబు షెల్టర్లలో గడిపాము. చేతిలో పెన్నీలను ఖర్చు చేస్తూ బ్రతకడానికి ఆకులు వేర్లు తిన్నాము. ఈరోజు ఇజ్రాయెల్ వచ్చి మా ఊరు చుట్టుముట్టి ఉండకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్నా ఏమో నాకే తెలియదు. లెబనాన్ ఇప్పుడు 100% హిజ్బుల్లాచే నియంత్రించబడి మరియు నిర్వహించబడే దేశం. నేను పుట్టిన దేశాన్ని నేను కోల్పోయాను. నేను అమెరికాకు వలస వెళ్ళినందుకు ప్రతిరోజు నేను దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బిలియన్ల మంది ప్రజలు కలలు కనే కలను నేను జీవించగలుగుతున్నాను. నేను నా చిన్నప్పుడు లెబనాన్లో ఎదుర్కొన్న అదే బెదిరింపులు మరియు హెచ్చరిక సంకేతాలు నేను ఎంతగానో ప్రేమించిన నా దత్తత దేశమైన ఈ అమెరికాలో ఇప్పుడు వెలువడుతున్నాయి. ఇది మీకు నా హెచ్చరిక, అమెరికా ఈ పరిస్థితిని చక్కదిద్దే అవకాశం ఇప్పటికీ చేతిలో ఉంది. మన స్వతంత్రాన్ని కాపాడి తర్వాతి తరాన్ని సంరక్షించడానికి సమయం ఇంకా మించిపోలేదు. ఇదంతా గేబ్రియల్ అని ఒక ఆవిడ చెప్పిన కదా. అంటే ఒక క్రైస్తవ దేశంగా ఉన్న ఆ దేశం అన్ని మతాలను స్వాగతించాలని ఇస్లాంకు సంబంధించిన వాళ్ళని స్వాగతించడం వల్ల ఈరోజు ఆ దేశం పరిస్థితి ఎలా అయింది అనేది కన్నీటి పర్యాంతమై చెప్తోంది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ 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 అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి ఈ ఛానల్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్థికంగా చాలా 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 ఇబ్బందులు ఎదుర్కొంటుంది ఛానల్. మీరు చేసే అతి చిన్న సాయం కూడా ఈ ఛానల్ని ఒక ఆశయంతో ముందుకు తీసుకెళ్లాలనుకున్న నా కలకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా మాత్రం ఛానల్కి ఆర్థికంగా సహాయం చేయండి. అండ్ ఆఫీస్ స్పేస్ కోసం కూడా చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఆ విషయంలో కూడా ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే చేయండి. బట్ బ్రేక్ ఈవెన్ తర్వాత మాత్రం ఖచ్చితంగా సహాయం పొందిన నేను ఇంకొకరి సహాయంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా సహాయం చేస్తానని కూడా మాటిస్తున్నాం. ఈ ఛానల్కి మళ్ళీ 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 చెప్తున్నాం, ఆర్థికంగా చాలా చాలా కష్టాల్లో ఉన్నాం. మీ అందరు సపోర్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం కూడా, అంటేనండి మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా, స్క్రోలింగ్ కానీ యాడ్ కానీ ఇలాంటి వాటి కోసం కూడా మన ఛానల్ని సంప్రదించవచ్చు. 8328500576 నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా. So please support our channel, subscribe our channel, share చేయండి, కామెంట్ చేయండి. జై భారత్.